తేలికైన పదములతో గోమాత చాలీసా. వందనమిదిగో గోమాత, శుభ సంపదలొసగే భూమాత, పుణ్యతీర్థముల పవిత్ర జలము నీ పంచకములో నిండి ఉన్నది. అన్ని ప్రాణులలో నీ శుభతేజము, మహిమాన్వితమైనది నీ జన్మము. మురళీకృష్ణుని నేస్తమువి, మా పూజలు అందక చేసితి మనవి. మంగళమొసగే మా జననీ, నదీ నదములె నీలో నింపితివి. మహామునులు దేవాది దేవులు నీ సేవలకై పాటుపడితిరి. నీ పరివారములే దేవగణములు, త్రిమూర్తులే నీలో ఒక భాగమును. చుక్క నీటిని తాగి వరములనిచ్చేటి అల్ప సంతోషిని మహామునీశ్వరి. యశోదతనయుని పాలకివి, సంపదలొసగే శ్రీధనలక్ష్మివి. నీ అణువణువులో సకల దేవతలు, తోక భాగమున కోటి సంపదలు. సృష్టిలో అమూల్యమైన సంపదలు గోమాతనందే నిక్షిప్తములు. ధర్మార్థ కామ మోక్షములు నిండి ఉన్నవి నీ నాలుగు పాదములు. చతుర్వేద పురుషార్థములెన్నో వెలసినవి శక్తి ధామములెన్నెన్నో. గోమయముతో ఎన్నో శుభములను జరిపితిరంట మహామునులు. గోవు పాదములు కడిగిన జలము మనపై చల్లిన కలుగును శుభము. చేసిన పాపములే హరించేను, ముక్తి బాటకే మనుజుని నడిపేను. గోముఖమందున దిద్దిన తిలకం మన కర్మలు కరిగి కలుగును సఫలం. నూతన గృహమున పెట్టి తిని పాదం కలిగే ఆనందమే భావాతీతం. నవగ్రహ పూజలో నీ ఉపయోగం, నీ ధూళే ఉంచిన శుభ ఫలితం. గోమాతకు పెట్టు పండ్లు ఫలములు, ఆకుకూరలే నివేదనములు. శుభకార్యములు పండుగ దినములు, గోమాత పూజలే అన్ని వేళలు. కన్నుల ఎదుటే తిరుగుచుండును సకల దేవతలు గోమాత రూపమును.
సూర్యచంద్రులు ఇంద్రాది దేవతలు, దుర్గా పార్వతి అష్టలక్ష్ములు, 33 కోట్ల దేవతలు గోమాత మేనిలో సంప్రతిష్ఠులు. నవగ్రహాల దయనే పొందగ మనకు గోవుకు పెట్టాలి నవధాన్యములు. గోమాతకు పెట్టిన నైవేద్యములు స్వయముగా ఆ దేవతలే అందుకున్నారు. గోమాతకు చేసిన ప్రదక్షిణము 14 లోకాలకు సరి సమానము. గంగా గోదావరిలో మునిగిన పుణ్యము గంగడోలు నిమిరినవచ్చు ఆ ఫలితము. కైలాసములో పరమేశ్వరుని పార్వతి అడిగెను సందేహముని, భువిలో మానవుల దోషములన్నీ తేలికగా పోవు మార్గమునే తెలుపమని. సకల పాపములు పోగొట్టుకొనుటకు, సర్వదోషములు నివారించుకొనుటకు 14 లోకాలన్నీ కొలువైయున్న గోమాతను నిత్యము పూజించమనెను. సాధు జంతువుగా నీ రూపము, పవిత్ర జీవనమే మాకాదర్శము. నీ పాలలో ఉన్నది అమృతము, మహాశివునికే అభిషేకము. ఆరోగ్యానికి మేలు నీ పంచకము, మదిలో నిండెను నీ దివ్య రూపము. నిన్ను సేవించిన మానవ జన్మము ధన్యులకే కలిగెను ఆ భాగ్యము. ధరణి అంతటా ప్రదక్షిణము చేయలేముగా ప్రతిదినము, నీకే చేసిన ఒక్క ప్రదక్షిణము సిద్ధించునుగా అంతటి ఫలము. పవిత్ర దేవత గోమాతవు నీవు, నే పోసిన నీరుకు పొంగిపోయినవు. ఇంతటి అనుగ్రహము నాకే ఇచ్చి ఎంతటి కరుణను నాపై చూపి. ఏ జన్మలో చేసి తినో పుణ్యము నేను, ఇంతటి వరమును ఇచ్చితి నీవు. సృష్టి అంతా నింపుకున్న దేవతవు, ఈ చాలీసా నాతో రాయించుకున్నవు.
పవిత్ర దేవత గోమాతవు నీవు, నే పోసిన నీరుకు పొంగిపోయినవు. ఇంతటి అనుగ్రహము నాకే ఇచ్చి ఎంతటి కరుణను నాపై చూపి. ఏ జన్మలో చేసి తినో పుణ్యము నేను, ఇంతటి వరమును ఇచ్చితి నీవు. సృష్టి అంతా నింపుకున్న దేవతవు, ఈ చాలీసా నాతో రాయించుకున్నవు. ఈ చాలీసా నాతో రాయించుకున్నవు. వందనమిదిగో గోమాత, శుభ సంపదలొసగే భూమాత. పుణ్యతీర్థముల పవిత్ర జలము నీ పంచకములో నిండి ఉన్నది. పుణ్యతీర్థముల పవిత్ర జలము నీ పంచకములో నిండి ఉన్నది. సర్వం శ్రీ గోమాత అర్పణమస్తు.